కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో వెంచేసి ఉన్న ఎరికిరెడ్డి కుటుంబీకులు ఆడపడుచు శ్రీ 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 దేవరమ్మ తల్లి అమ్మవారి ఆలయ 10వ వార్షికోత్సవం సందర్భంగా ఎరికిరెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో సుమారు 3000 మందికి పైగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు అమ్మవారితో పాటు ఆలయాన్ని పచ్చి పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. 11 రోజుల పాటు ఉత్సవాలను నిర్వహించడంలో భాగంగా అమ్మవారి ఉత్సవ విగ్రహాలను పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో గ్రామ పూరవీధుల్లో ఊరేగించడంతో పాటు భజన కీర్తనలు, విశేష పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలందరూ పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎరికిరెడ్డి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి మా ఇంటి ఇలవేల్పు అయిన దేవారమ్మ అమ్మవారి సంబరాలు చేయడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా దేవారమ్మ అమ్మవారి ప్రసిద్ధికెక్కారని, కొలిచిన వారిని కంటికి రెప్పలా కాపాడే దేవారమ్మ అమ్మవారి సంబరాలు గ్రామ ప్రజల సహకారంతో మరింత ముందుకు తీసుకువెళ్తున్నామని వివరించారు. ఈ మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. దేవరమ్మ అమ్మవారి కృపా కటాక్షాలతో గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
రావులి రాజారావు గారు 100 రూపాయలు కానుక ఇచ్చారు కావున వారిని వారి కుటుంబ సభ్యులందరూ.
మొల్లు రాజుగారు అమ్మవారి అన్నదాన సంతర్పణకు 50 రూపాయలు విరాళం పంపించారండి. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. అమ్మవారి అన్నదాన సంతర్పణకు 100 రూపాయలు విరాళం పంపించారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. ఒక మంచి వారు 50 రూపాయలు విరాళం పంపించారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. 5104 రూపాయలు విరాళం పంపించారు. వారిని వారి కుటుంబాన్ని దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక.
ఆయా మన వేలంక గ్రామ దేవత దేవరమ్మ వారి గుడి వద్ద ఈ రోజు వారి యొక్క అన్నదాన సంతర్పణ జరుగుతుందండి. ఆయా గుర్తుర్తి యేసుబాబు గారు అమ్మవారి అన్నదాన సంతర్పణకు 50 రూపాయలు పంపించారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. ఆయా ఎలుగుబంటి చిన్న తిరుపతి గారు అమ్మవారి అన్నదాన సంతర్పణకు 100 రూపాయలు పంపించారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. పండితులు శ్రీనివాసు గారు అమ్మవారి అన్నదాన సంతర్పణకు 100 రూపాయలు పంపించారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. దేశం స్థానభవన వీరబాబు గారు అమ్మవారి అన్నదాన సంతర్పణకు 100 రూపాయలు పంపించారు. ఎల్లక రాజప్ప గారు అమ్మవారి అన్నదాన సంతర్పణ గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. చిత్తూరు నాగబాబు గారు అమ్మవారి అన్నదాన సంతర్పణకు 100 రూపాయలు పంపించారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. 50 రూపాయలు పంపించారండి. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడు. అఖిల భవేష్ గారు, అఖిల్ గారు అమ్మవారి అన్నదాన సంతర్పణకు 100 రూపాయలు కూడా పంపించారండి. వారిని వారి కుటుంబాన్ని గ్రామ దేవత దేవరమ్మ తల్లి సదా కాపాడుగాక. సంతర్పణకు 100 రూపాయలు కూడా పంపించారు. వారిని వారి కుటుంబాన్ని సదా కాపాడుగాక. 100 రూపాయలు కూడా పంపించారండి. అమ్మవారి అన్నదాన సంతర్పణకు 100 రూపాయలు కూడా పంపించారండి.
బాబు సీను.
ఆయా.